Hi friends, welcome to Murali creation. ఈరోజు వచ్చేసి నేను బిర్లా గేట్ సర్కిల్ అంటే మనకు బిర్లా గేట్ నుంచి మనకు సీ క్యాంప్ పోయే రోడ్లో ఉంది చూడండి. ఆ వినాయకుడిని అయితే దర్శనం చేసుకున్నాను. చూడండి వినాయకుడు అయితే ఎంత బాగున్నాడో. ట్రాఫిక్ సిగ్నల్ పడతాయి చూడండి, దాని పక్కనే ఉంటుంది వినాయకుని విగ్రహం. ఇది మనకు అక్కడ నుంచి మద్దూరు నగర్ పోవచ్చు. చాలా బాగుంది వినాయకుని డెకరేషన్ అయితే, వినాయకుడు కూడా చాలా బాగున్నాడు. అక్కడ నుంచి నేను మద్దూరు నగర్ వెళ్ళానండి. మద్దూరు నగర్లో ఈ Ganesh ఉని అయితే దర్శనం చేసుకున్నాను. చూడండి Ganesh ఉని డెకరేషన్ ఎలా చేశారో, చాలా బాగా చేశారు Ganesh ఉని డెకరేషన్ అయితే. లాస్ట్ రోజు కాబట్టి అక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. చాలా బాగున్నాడు Ganesh ఉడు అయితే. ఇది కూడా మద్దూరు నగర్లోని Ganesh ని దర్శనం చేసుకున్నానండి. మద్దూరు నగర్లో ఉన్న Ganesh ఉడు. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. చూడండి మద్దూరు నగర్లో ఉన్న Ganesh ఉడు ఎలా ఉన్నాడో, చాలా బాగా డెకరేషన్ చేశారు. ఇంకా అంటే లాస్ట్ రోజు కాబట్టి అందరూ ఇంకా డీజేలు అవి పెట్టుకొని డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు ఇక్కడ కూడా. తర్వాత మద్దూరు నగర్లో ఇంకొక Ganesh ఉడిని అయితే దర్శనం చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి Ganesh ఉడు ఎంత భారీగా ఉన్నాడో, చాలా బాగున్నాడు Ganesh ఉడు అయితే. అక్కడ నుంచి ఇంకొక Ganesh ఉడిని దర్శనం చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా మద్దూరు నగరే. అక్కడ నుంచి ఇంకొక Ganesh ఉని దర్శనం చేయడానికి బయలుదేరాను. ఆడ అది కూడా మద్దూరు నగరే ఫ్రెండ్స్. మద్దూరు నగర్లో ఉన్న Ganesh ఉని దర్శనం చేసుకున్నాను. ఈ Ganesh కూడా చాలా భారీగా ఉన్నాడు, చాలా బాగుంది Ganesh ఉని విగ్రహం, చాలా బాగా డెకరేషన్ కూడా చేశారు. చూడండి ఎలా ఉన్నాడో Ganesh ఉడు. అక్కడ నుంచి ఇంకొక Ganesh ఉని దర్శనం చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ Ganesh ఉడు కూడా మద్దూరు నగర్లోనే ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాడో Ganesh అయితే. ఇది వచ్చేసి వినాయక ఘాట్ పక్కనే ఉందండి వినాయకుడు. మనకు వినాయక ఘాట్ ఉంది కదా నిమజ్జనం జరిగే చోటు, అక్కడే ఉన్న Ganesh ఉని దర్శనం చేసుకున్నాడు. అక్కడ తర్వాత దేవనగర్ పోయే దారిలో ఇంకొక Ganesh ఉడు ఉన్నారు. అంటే మనం సత్యనారాయణ స్వామి టెంపుల్ కాడ నుంచి కొద్దిగా ముందర పోయినాక ఈ Ganesh ఉడు చూడండి ఆశీర్వాదం ఇచ్చేటట్టు చెయ్యి అయితే ఊపుతున్నాడు మనకి. స్వామి ఆశీర్వాదం ఇస్తున్నాడు అందరికీ Ganesh ఉడు.
చాలా బాగుందండి ఈ విగ్రహం అయితే. స్వామి అందరికీ ఆశీర్వాదం ఇస్తున్నాడు. అక్కడ నుంచి నేను వన్ టౌన్ బయలుదేరానండి. వన్ టౌన్ బయలుదేరేటప్పుడు బుధవారపేటలో అయితే ఈ విగ్రహాన్ని చూశానండి. బుధవారపేటలో ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకున్నాను. ఇది మేడం కాంపౌండ్ ఉంది కదండి, మేడం కాంపౌండ్లోని గణేశుడు అండి. అది వన్ టౌన్ దగ్గర ఎలా ఉన్నాడో చూడండి Ganesh ఫ్రెండ్స్. అక్కడ నుంచి మేడం కాంపౌండ్ నుంచి కమేలకు పోయే దారిలో ఇంకొక గణేషుని అయితే దర్శనం చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది కమేలకు పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్ గణేశుడు. అక్కడ నుంచి మళ్ళీ కుమ్మరిగేరిలో ఉన్న గణేషుని దర్శనం చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ లైన్గా అయితే ఇంకా 3 గణపతులు ఉన్నాయి, చాలా పెద్దవి ఉన్నాయి ఇవి. ఇది కూడా కుమ్మరి వీధి Ganesh ఫ్రెండ్స్. చాలా బాగా డెకరేషన్ చేశారు కదా ఫ్రెండ్స్. చాలా బాగున్నాడు గణేషుని అయితే, చాలా అట్రాక్షన్గా ఉన్నాడు ఈ గణేశుడు. చూడండి, ఈ గణేశుడు కూడా చాలా బాగున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా కుమ్మరి స్ట్రీట్ దగ్గర ఉంటుంది. ఇది కూడా అదే ఏరియాలో ఉంటుంది ఫ్రెండ్స్. వినాయకుడు ఎలా ఉన్నాడో చూడండి ఫ్రెండ్స్ వినాయకుడు. ఇది రాంబొట్ల దేవాలయం Ganesh చూడండి. రాంబొట్ల దేవాలయం అంటే మొదటిగా ఇక్కడ నుంచే మనకు గణేశుడు బయలుదేరతారు నిమజ్జనానికి. ఇది రాంబొట్ల దేవాలయం Ganesh. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాడో గణేశుడు. అక్కడనే రాంబొట్ల దేవాలయం నుంచి కొద్దిగా ముందర పోతే ఇంకొక గణేశుడు ఉన్నాడు ఫ్రెండ్స్. ఈ గణేశుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాడో, చాలా బాగున్నాడు. చిన్నగా ఉన్నా కూడా చాలా అట్రాక్షన్గా ఉంది గణేశుని విగ్రహము. అక్కడ నుంచి చిత్తారిగేరి పోయానండి. చిత్తారిగేరిలో ఈ గణేశుడు చూడండి చాలా బాగున్నాడు. చూడండి ఎంత అట్రాక్షన్గా ఉన్నాడో గణపతి. గణపతి వెనక నందీశ్వరుడు ఉన్నాడు. ఇది కూడా చిత్తారి స్ట్రీట్లో గణేషే అండి. ఇది One Town Area Ganesh అండి. వన్ టౌన్లో గణేషుని దర్శనం చేసుకున్నాను. ఇది కూడా One Town Area గణేషే అండి.
అక్కడ నుంచి వడ్డగేరి వచ్చాను ఫ్రెండ్స్. వడ్డగేరిలో ఉన్న గణేషుని అయితే దర్శనం చేసుకున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, గణేశుడు ఎలా ఉన్నాడో వడ్డగేరిలో. ఇది కూడా వడ్డగేరి గణేశుడే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వడ్డగేరి నుంచి మళ్ళీ గాంధీనగర్ వచ్చాను ఫ్రెండ్స్. గాంధీనగర్లో గణేషుని దర్శనం చేసుకున్నాను. ఎలా ఉన్నాడో చూడండి ఫ్రెండ్స్ గాంధీనగర్ గణేశుడు. తర్వాత లాస్ట్ ఇంకా బాబా బృందావన్ నగర్లోని గణేషుని అయితే దర్శనం చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ రోజు ఇంకా నిమజ్జనం స్టార్ట్ అవుతుంది మనకు. చాలా బాగున్నాడు గణేశుడు అయితే.